All అందరికీ తొలేకాదశి శుభాకాంక్షలండి. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి కుడుములు. ఈరోజు పండగ కదా అని చెప్పి మా మదర్ ఈ రెసిపీ చేశారు. సో ప్రిపరేషన్ చూద్దాం పదండి. ముందుగా పచ్చిశనగపప్పుని కొంచెం వాటర్లో నానబెట్టుకోవాలి. అండ్ అది నానుతూ ఉంటుంది కదా, ఈ వరకు ఒక నేను కుక్కర్లో చేస్తున్నానండి, కొంచెం మెత్తగా బాగుంటుందని చెప్పి. కుక్కర్లోకి నేను ఇప్పుడు రవ్వ వచ్చేసి ఒక గ్లాస్ తీసుకుంటే టూ గ్లాస్ వాటర్ తీసుకోవాలి ఇక్కడ. సో వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను, రుచికి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. అండ్ పక్కనే నేను మిక్సర్లో కొబ్బరి కూడా మిక్సర్లో వేసుకొని కొంచెం కొబ్బరి తురుములా చేసుకుంటున్నాను. ఇందులోకి కొబ్బరి తురుము చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వాటర్ మరుగుతున్నాయి కదా, సో నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నా. ఈ వరకు మిక్సర్లో వేసుకున్న కొబ్బరి తురుము కూడా ఇందులోనే ఈ వాటర్ మరుగుతున్న దాంట్లో వేసేయాలి. ఈ మరుగుతున్న వాటర్లోకే రవ్వ కూడా యాడ్ చేసుకోవాలండి. చెప్పాను కదా క్వాంటిటీ, ఒక గ్లాస్ రవ్వ అయితే టూ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక గ్లా ఒక గ్లాసున్నర వరకు రవ్వ తీసుకున్నాను. సో త్రీ గ్లాసెస్ వాటర్ వేసాను అనమాట. సో ఈ రవ్వ వేసేసి కొంచెం కలిపి విజిల్స్ అయినా పెట్టుకోవచ్చు, త్రీ విజిల్స్ పెట్టుకోవచ్చు అండి. కాకపోతే నేను విజిల్ పెట్టకుండా నార్మల్గా సిమ్లో పెట్టి cook చేశాను. చూడండి అయిపోయింది. ఇలా అయిన తర్వాత మనము ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని వీడియోలో చూపిస్తున్నట్టు ఉండల కింద చేసుకోవాలన్నమాట, కుడుముల కింద. మనం వీటి లోపల కొబ్బరి లవ్స్ కూడా చేసుకోవచ్చండి, బెల్లం కొబ్బరి కలుపుకొని, అది స్వీట్ కుడుములు అన్నమాట. కాకపోతే ఇది వచ్చేసి కొబ్బరి కదండి, సో స్వీట్ ఏమి ఉండదు, హాట్లానే ఉంటుంది. అండ్ నేను ఇప్పుడు ఇడ్లీ ఇడ్లీ పాస్తురు ఉంటుంది కదా, అందులోనే ఇవన్నీ పెట్టేసుకుంటున్నాను. సో ఆవిరి మీద ఉడికించాలండి, అలా చేస్తే కుడుములు చాలా బాగుంటాయి. సో మనం దీని ఈ రెసిపీ వచ్చేసి మనము ఆవకాయ పచ్చడితో తింటే మాత్రం చాలా బాగుంటుంది. కొత్త ఆవకాయ అయితే చాలా బాగుంటుంది. లేకపోతే మనం ఏదైనా పికిల్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చు, చట్నీ అలాంటివి కూడా. చూడండి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి కుడుములు రెడీ. నేను మేమైతే టేస్ట్ చేసాము, దేవుడికి కూడా నైవేద్యం పెట్టాము. So thanks for watching and please subscribe to my channel. Bye.